హాయ్ అండి, welcome to my channel Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగా ఉన్నాం. ఈ రోజు అయితే మా అమ్మ వాళ్ళు అంటే నా పుట్టినిల్లు హోమ్ టూర్ అనమాట. Anumula families home tour చూసేద్దాం రండి. చాలా ఇయర్స్ అవుతుంది ఈ ఇల్లులన్నీ కూడా చూసేయండి. ఇంకా దాదాపు
నేను ఈ వీడియో తీయడానికైతే ఒక బలమైన కారణం ఉంది. ఏంటంటే అది కనుమరుగవుతున్న గ్రామీణ సంస్కృతి. ఏంటంటే పాత ఇల్లులు తీసేసి కొత్త ఇల్లులు కడుతున్నారు.
120 నుంచి 150 ఇయర్స్ ఉంటాయి అనుకుంటా ఈ ఇల్లులకైతే. చూసేద్దాం రండి. ఇంకా
ఈ మాత్రం పెంకుటిల్లులు కూడా ఉంటాయో ఉండయో ముందు ముందు అనేసి ఒక మెమరీలా ఉండాలనేసి తీసాను అనమాట. ఇంకా మా ఫ్యామిలీ విషయానికి వస్తే ఇంకా వీడియోలో చూసేయండి. చాలా పెద్ద ఫ్యామిలీ, 9 మంది బాబాయిలు అనమాట. ఇంకా మా బాబుతో కలిపి 10 మంది. మొత్తం పక్క పక్కనే ఉంటాయి అనమాట ఇల్లులన్నీ కూడా.
ఇదైతే కొసవాకిట్లు అంటారు, అంటే ఉంటాయి కదా పేర్లు, మేమైతే కొసవాకిలి అని పిలుచుకుంటాం అనమాట. ఇట్లా పోతే ఈ సందు అంతా ఇక ఇట్లా అని పోతే ఇట్లా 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 పోతే ఇది ఈ సందు తర్వాత వస్తా. ఈ ఫస్ట్ అయితే ఈ సందు ఎక్స్ప్లెయిన్ చేద్దాం ఫస్ట్ అయితే. ఇవి పిన్ని వాళ్ళ ఇల్లులు అనమాట. బాబాయ్, ఒక బాబాయ్ వాళ్ళ ఇల్లు, ఇంకో బాబాయ్ వాళ్ళ ఇల్లు. ఇదైతే మా ఇల్లు అనమాట. మా ఇల్లు అంటే 4 తరాలు అనుకుంటా. 4 తరాల నానమ్మ? ఇప్పుడు ఈ ఇల్లు ఎన్ని ఇయర్స్ అవుతుంది? ఎన్ని సంవత్సరాలు అవుతుంది అందాదా? మూడు తరాల ఇల్లు. ఇది పాత ఇల్లు ఉండే యాక్చువల్గా అయితే. ఇప్పుడు మా బాబాయ్ వాళ్ళు ఇల్లు కడుతున్నారు. కానీ ఇది దుగిడి చూడండి.
నేను పుట్టినప్పటి నుంచి 6th class వరకు ఇక్కడే ఈ ఇంట్లోనే పెరిగాను అనమాట. తర్వాత అమ్మమ్మల ఇంటి దగ్గర, తర్వాత పిన్ని వాళ్ళ ఇంట్లో అట్లా అనమాట. ఈ ఇంటి అడుగున చాలా పాత ఇల్లు ఉండేదన్నమాట. ఇక్కడ ఇంటి ముందు ఇప్పుడు ఇవి దుగుడు ఉంది కదా, ఆ దుగుడు కింద గద్దెలు ఉండేటివి. ఆ గద్దెల మీద ఎన్ని ముచ్చట్లు, ఎన్ని గేమ్స్, కచ్చకాయలు, అష్టాచెమ్మ ఎన్ని ఆడుకునేది అసలు. ఇంకా అన్ని గుర్తొస్తూ ఉంటాయి. ఈ ఇల్లు నాకు చాలా మంచి మెమరీ.
పోతే ఇంకో తాతల అన్నదమ్ములు అనమాట. ఈ అన్ని కొత్తిల్లులు అయినాయి, అప్పుడు పాతిల్లులు ఉండే. కానీ ఏదైనా పెళ్ళి అయితే ఈ సందు ఇక్కడ నుంచి సందు మొదలు పెడితే ఆ సందు వరకు పందిర్లు వేసేది, పచ్చటి పందిరేసేది. ఈ తాత వాళ్ళు, ఈ బాబాయ్ వాళ్ళు హన్మకొండలో ఉంటారు. ఈ బాబాయ్ వాళ్ళు రీసెంట్గా ఇల్లు కట్టుకున్నారు. ఇట్లా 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 పోతే ఈ బాబాయ్ వాళ్ళు అనమాట. అయితే బోనాలు అప్పుడైతే అన్నీ చూపించిన మ్యాక్సిమం, కాకపోతే అప్పుడు క్లియర్గా చూపించలేదు. ఇక్కడ పెద్ద గేట్ ఉండేది నాకు తెలిసి నా చిన్నప్పుడైతే. అది పెంట అంటారు. పెంట అంటే బర్రెలు, ఎడ్లు అవన్నీ వాటి పేడ తీసి అక్కడ వేసేది అనమాట. ఇది కూడా ఒక పెంటలాగా గోళం, బర్రెలకు కుడిది పెడతారు కదా బర్రెలకు గిన ఇట్లా. ఇప్పుడు అంటే ఇట్లా ఉన్నది కానీ అసలు ఒకప్పుడు ఒక 10 ఇయర్స్ బ్యాక్ చాలా బాగుండే. అక్కడ హనుమాన్ టెంపుల్ ఉంటుంది. ఇది రోడ్డు, మళ్ళీ ఇటు వస్తే ఇటు రోడ్డు అనమాట.
పెంట, అదంతా పెంట. అది ఇంకో బావి వాళ్ళ ఇల్లు. అట్లా పోవాలన్నమాట, ఈ సందుల నుంచి అట్లా పోవాలి. ఇప్పుడు ఈ సందు అయిపోయింది కదా, ఇదంతా సందు అయిపోయింది కదా. ఇది బాబాయ్ వాళ్ళు, అదే హన్మకొండలో ఉంటారని చెప్పిన కదా. ఈ సందు పోతే మా ఇల్లు అనమాట. యాక్చువల్గా అయితే ఈ ఇంట్లోనే ఉండేది మేము కొన్ని ఇయర్స్, పంచుకున్నాం అనమాట. బాబాయ్ వాళ్ళు మా బాపు పంచుకుంటే ఈ ఇల్లు మాకు వచ్చింది, అది బాబాయ్ వాళ్ళకి పోయింది. ఈ సందు ఇట్లా అని పోతే ఇది అమ్మ వాళ్ళు ఉండేది అనమాట. పాతిల్లే, ఇది కూడా పాతిల్లే. గోళం చూడండి, ఇది దాదాపు ఎన్ని ఇయర్స్ అంటే అసలు ఆ ఇంటితో పాటు ఈ గోళం కూడా ఉండేది. ఇది యాక్చువల్గా ఇది ఈ ఇల్లు మొత్తం ఇదంతా కూడా ఇది ఒక కొట్టం, బర్ల కొట్టం అంటారు కదా, బర్ల కొట్టం ఆవుల కొట్టం అంటారు కదా. ఫుల్ ఆవులు, ఇటువైపు ఆవులు ఇటువైపు బర్రెలు ఉండేది అనమాట అప్పుడు. ఆ గోల, ఆ బర్లకి గోల, ఆ వాటికి ఇది గోళం అనమాట. దేనికి? కుడిదికి, కుడిది నింపడానికి వాటికి ఇట్లాంటి గోళాలు చాలా ఉండేది అట్లా అనమాట. అప్పుడు పంచుకున్నప్పుడు ఇట్లా ఇక బర్రెలు ఆవులు అన్నీ లేవు కదా, తర్వాత అప్పుడు ఈ ఇల్లు ఒకరికి వచ్చింది అనమాట అట్లా. ఇది కూడా చాలా పాతిల్లే ఇదంతా కూడా. ఇది దాదాపు ఇదైతే 100 సంవత్సరాలు అనుకుంటా. ఇప్పుడు నేను ఇప్పుడు అది చూపించిన కదా ఆ ఇల్లు, అది దాదాపు 120 ఇయర్స్ అనుకుంటా. మూడు తరాలు అందులోనే ఉన్నారు, అందులోనే బ్రతికి, అంటే ఎట్లా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు కానీ మూడు తరాలు అందులోనే ఉన్నారనమాట. మా తాతమ్మ, మా నానమ్మ, మా అమ్మ, నేను, నా పిల్లలు <laughs> అట్లా అనమాట. నేను రీసెంట్గా ఇప్పుడు ఇల్లు అయింది కానీ అంతకుముందు అయితే పాతిల్లు. అసలు నాకు ఊకే బాధ అనిపిస్తుంది ఆ ఇల్లు పాతిల్లు ఉన్నప్పుడు ఒక్క వీడియో తీసుకొని అయితే నేను చాలా బాధపడతా, అదొకటే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్క చిన్న మెమరీ ఉండు కదా అట్లా నాకు అనిపిస్తుంది అనమాట. అంత ఎన్నో జ్ఞాపకాలు ఆ ఇల్లు నాకైతే అసలు చాలా ఇష్టం అనమాట. ఇక అంతే, ఇక అట్లనే ఉంటాయి కదా ఎవరికైనా కూడా. ఇక్కడ యాక్చువల్గా ఇంకో ఈ గోడ ఇక్కడ వరకే ఉండేది, ఇక్కడ ఈ చిన్నగానే ఇక్కడ వరకే ఉండేది. ఈ గోడ మించి మాట్లాడుకునేది మంచిగా. ఇంకో నానమ్మ ఇంకో తాత వాళ్ళ ఇల్లు అనమాట. ఇక్కడ కాకుండా ఇప్పుడు నేను చూపిస్తా, అటు సందుకు వెళ్దాం. అటు సందుకు వెళ్తే ఇంకో నానమ్మ వాళ్ళ ఇల్లు వస్తుంది. ఇద్దరు నానమ్మలు, మొత్తం 10 మంది, మా బాబుతో కలిపి 10 మంది, 9 మంది బాబాయిలు. అందరు ఇప్పుడంటే ఎవ్వరు ఇక్కడ ఉండట్లేరు కానీ కొంతవరకు ఉంటున్నారు. కానీ ఇప్పుడు ఈ బాబాయ్ కూడా హన్మకొండలోనే ఉంటారు అనమాట. ఇక్కడ నానమ్మ ఒక్కతి ఉంటుంది, నానమ్మ ఇందులో వండుకుంటుంది అనమాట. నానమ్మ తాళం వేసుకుని లేకపోతే మంచిగా చిన్న చిన్న గిన్నెలలో మంచిగా వండుకుంటుంది, చూపించేదాన్ని అసలు. కానీ ఇది కూడా ఒక గోళం. ఈ గోళాలు కనబడుతున్నాయి అసలు, ఇప్పుడు కనబడుతున్నాయే లేవు. యాక్చువల్గా నేను వీడియోస్ తీసిన, అవి నా ఫోన్ ఖరాబ్ అవ్వడం వల్ల అప్పుడు పోయినాయి. కానీ మంచిగా తీసి ఉంటున్నాయి. ఇంకా అప్పుడు బాగుండే, అప్పుడు కొంచెమైనా ఈ పాతిల్లు ఉండేది, ఈ పాతిల్లు కొంచెమైనా అప్పుడు కనబడాయి వీడియోలో. ఆ ఫోన్ ఖరాబ్ అయ్యి పోయిందనమాట.
ఇట్లా పాత ఇల్లులే మంచిగా అనిపిస్తాయి అసలు. ఇట్లా నాకు అనిపిస్తుంది అప్పుడప్పుడు, కొత్త ఇల్లులకి ఎంత ఒక గంట సేపు కూర్చుంటాం కావచ్చు, అదే పాత ఇల్లు అయితే నేను దాదాపు 2-3 గంటలు కూర్చొని ముచ్చట పెట్టుకోవద్దు అవుతుంది. పాత ఇల్లులు అంత ఇంట్రెస్ట్ అనిపిస్తుంది, కొత్త ఇల్లులు అంతగా ఏమి అంత నాకెందుకో అట్లా అనిపిస్తుంది అనమాట. మా అమ్మకు కూడా నేను అదే చెప్తా, ఈ ఇంటినే మనం చేసుకుందామమ్మ మంచిగా. ఉరుస్తుంది అనమాట మొత్తం పైన అంతా ఉరుస్తుంది. అంటే ఇక పాత ఇల్లులు కదా, ఆ పెంకంతా కోతులు వచ్చి ఖరాబ్ చేయడం అట్లా అవుతుందన్నమాట. నేను అంటా ఉంటా ఇట్లనే దీన్నే మంచిగా చేసుకుందాం అని అంటా, కానీ ఏమో ఇక చూడాలి. నాకు ఎందుకో ఇష్టం పాత ఇల్లులే ఇష్టం అనమాట. ఈ దిగుట్లు అయితే అసలు ఇప్పుడు చాలా రేరు, అసలు కనబడనే కనబడట్లేదు. పాత ఇల్లులలోనే ఈ దిగుట్లు కనబడతాయి. ఇట్లా కిటికీ అనమాట, ఇక్కడ నుంచి అటు రోడ్డు కనబడుతుంది. ఇది కిటికీ. దీపావళి వస్తే దీంట్లోనే దీపాలు పెట్టుకునేది అనమాట. ఇట్లా దుగిట్లు ఉండేది కదా అప్పుడు.
ఇక్కడ వచ్చేసి మా తాతలు ఇద్దరు తాతలు. అయితే ఈ తాత చిన్న తాత, ఈ చిన్న తాత కొడుకు బాబాయిలు. ఈ చిన్న తాతకి ముగ్గురు కొడుకులు, బాబాయ్ పెద్ద బాబాయ్ అనమాట పక్కన ఐల్రెడ్డి అనే ఇప్పుడు ఇటు పక్కన తాతయ్య అనమాట. చిన్న తాత లేరు, చనిపోయారు, అంటే చంపేశారు తాతయ్యని, పేపర్లో కూడా వచ్చిండే అప్పట్లో. మా తాత ఇదిగోండి ఈ బాబాయ్ కలిసి 20-25 ఇయర్స్ సర్పంచ్గా చేసిన ఫ్యామిలీ అనమాట మా ఫ్యామిలీ. అప్పట్లో ఎన్నో ఊర్లకు పేరు పోయిన ఫ్యామిలీ మా anumulas families. మా ఇంటి పేరు, I mean మా అమ్మళ్ళ ఇంటి పేరు అనుముల అనమాట. ఇద్దరు బాబాయిలు కూడా చనిపోయారు అనమాట. చిన్న బాబాయ్ ఇప్పుడు హన్మకొండలో ఉంటారు.
ఒక బాబాయ్ అనమాట.
ఇదిగోండి ఈ బాబాయ్, ఇంకో బాబాయ్ కూడా చనిపోయిండు అనమాట. రవీందర్ రెడ్డి నేమ్ వచ్చేసి బాబాయ్.
ఇది చిన్న తాత వాళ్ళ ఇల్లు అనమాట. ఈ ఇంట్లోకైతే పోయి చూపిస్తారండి. అందరు లేరు, బావి దగ్గరికి వెళ్ళినట్టున్నారు. నానమ్మ అయితే ఇంట్లోనే ఉన్నది. చెల్లె వాళ్ళది అప్పుడు కరోనా టైంలో మ్యారేజ్ అయిందనమాట. ఇదనమాట. ఇది ఎన్ని ఇయర్స్ అవుతుంది నానమ్మ? దాదాపు ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఈ ఇల్లు?
100 ఏళ్ళకి వచ్చింది.
100 ఏళ్ళు. ఇది కూడా 100 ఏళ్ళు వేసుకోండి ఇక. చూడండి ఇట్లా పైన ఎంత మంచిగా అనిపిస్తుందో ఇట్లా పాత ఇల్లులు చూస్తే. ఇప్పుడు చాలా మంది ఇట్లా ఇల్లులు తీసి కడుతున్నారు కానీ, పాత ఇల్లులు తీసి కడుతున్నారు కానీ. నానమ్మ దేవుని రూమ్ కూడా ఇక్కడ మంచిగా చిన్నగా ఉంటుంది లోపల. మళ్ళీ ఇటు నుంచి బయటికి వెళ్ళొచ్చు ఇట్లా. ఇదంతా బయట, ఇదంతా బయట. మనీ ప్లాంట్ మంచిగా పారుతుంది కదా నానమ్మ, మంచిగా పారుతుంది మనీ ప్లాంట్. ఇది బావి. మా చిన్నప్పుడైతే ఇక్కడికి మా అమ్మ అస్సలు రానియకపోయేది. బావి అదే గిరక నేను చేయదేదిరా ఇలా నీళ్ళ కోసం వచ్చేదన్నమాట. ఇది గోళాలు, చెట్లు చూడండి, మందార చెట్లు.
ఈ అమ్మ మా ఇంటి పక్కనే ఉంటది, గొల్లల అమ్మ. చిన్నప్పటి నుంచి చూస్తాను నేను ఈ అమ్మను. మా తాతమ్మ గురించి ఈ అమ్మ మాటల్లో విందాం. చెప్పమ్మా, తాతమ్మ అంటే ఎట్లా, ఎన్ని ఇయర్స్ బతికింది, ఎట్లుండేది మీతోని, ఎట్లా మాట్లాడు?
మంచిగా ఉండేది, మాతో మంచిగా ఉండేది. రా బిడ్డ అనేది, ఏం చేస్తానులే వాయి అనేది, ఏం కూర అడిగేది, పువ్వు అడిగేది.
ఎంత సంపాదించింది?
ఏమన్నా ఎన్ని బొచ్చ 100 ఎకరం సంపాదించింది.
ఎన్ని ఎకరాలు 100 ఎకరం.
తక్కువ సంపాదించి బాగానే సంపాదించింది, బాగానే ఇల్లు కట్టింది, ఇద్దరు కొడుకులకు ఇచ్చింది. ముగ్గురు నలుగురు బిడ్డల పెళ్లి చేసింది, మనవాళ్ళ పెళ్లి చేసింది. సచ్చేడు వచ్చింది, ఆయన పాపం దొంగలు పాడు దొంగలు చంపారు. కానీ ఆ సచ్చేడు రాలేదు. హౌస్ గుర్తు ఎట్లా ఉన్నా ఇంకో 2 ఏళ్ళు బతుకోవచ్చు. చచ్చిపోయింది. కొడుకును తలకు కొడుకును ఆయనకు కొద్ది తేడా ఏడాదిలో పట్టి చచ్చిపోయింది.
అవును, తాతను తాతమ్మ తొందర తొందరనే కదా. సంవత్సరం సంవత్సరం కాదు, 6 నెలలే కావచ్చు కదా నానమ్మ?
సంవత్సరం వెళ్ళలే,
6 నెలలే.
సంవత్సరం వెళ్ళలే.
తాతకును తాతమ్మకు.
తాత దీపాలప్పుడు చచ్చిపోయిండు, అమ్మ ఆడిపులంగా చచ్చిపోయింది.
అదే అదే. తాతమ్మ ఎట్లా చనిపోయిందమ్మా మరి?
మా తాతమ్మను చంపిండ్రు, తాతను కూడా చంపిండ్రు, చిన్న పిల్లలు.
తాతను కూడానా? మేము అప్పుడు చిన్న పిల్లలం. కాకపోతే తాతమ్మ స్పర్శ అయితే నా మీద అక్క మీద పడ్డది. మా మమ్మీ నేను తాతమ్మ పక్కకే పడుకునేదట.
మరి అక్కే చెప్పి పలానా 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 అక్కే చెప్పింది.
అదే అక్క చెప్పిందా?
మాకే నువ్వు చిన్న పిల్లవే, అక్క కొద్దిగా నెలు నీకు గుర్తు వస్తుంది కదా.
నేను ఇంకా చిన్న పిల్లను కొంచెం. కానీ కొంచెం గుర్తు వస్తుంది నాకు అప్పుడప్పుడు. అవును.
అక్క ఇంకా చాలా నెలు బక్కగుండే అక్క, నాకు తెలివి పెద్దది ఉండే.
అదే అదే.
చెప్పింది పోలీసు వాళ్ళు వచ్చి చెప్పింది అక్క, పలానా పలానా.
ఎన్ని ఊర్లకు పేరు పోయింది నా తాతమ్మ?
ఓ 10లో పేరు పోయింది, 10 ఇయ్యాల అందింది, 10 ఊళ్ళో పేరు పోయింది. బాగా చేపించేది గుత్తరాటు.
ఇప్పుడు ఈ సందు అయిపోయింది కదా, ఈ సందు అనమాట. ఇది ఈ సందు ఇంకో తాత వాళ్ళ ఇల్లు. ఇలా ట్రాక్టర్ సౌండ్ వస్తుంది, కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది ఇక తప్పదు. ఇది ఇంకో తాత వాళ్ళు, తాతల అన్నదమ్ములు అనమాట యాక్చువల్గా. చూడండి ఇట్లా పెద్దగా మంచిగా ఫంక్షన్స్ కూడా ఇక్కడే చేసుకుంటారు, చిన్న చిన్న ఫంక్షన్స్. ఇది ఇంకో తాత వాళ్ళ ఇల్లు కదా,
ఇందాక చూపించిన కదా ఆ ఇల్లే అనమాట.
అయ్యో ఒకసారి నేను బర్త్డే vlog కూడా ఇక్కడ పెట్టాను కదా, బాబాయ్ వాళ్ళ కొడుకు అని తమ్ముడిది. ఈ నానమ్మ మనవందే అనమాట. అట్లా ఈ తాత మనవందే. ఇంకో తాత వాళ్ళ ఇల్లు అదనమాట. నేను ఇందాక చెప్పిన కదా మా ఇల్లు అది ఇక్కడ కనబడుతుంది చూడండి. అది ఇందాక నేను చూపియలే అక్కడ, అది మా ఇల్లు, బాపు వాళ్ళ ఇల్లు. నేను చెప్పిన కదా చిన్న గోడ మించి మాట్లాడుకునేది మేమని, ఆ గోడే అనమాట. ఇక్కడ ఉండేది యాక్చువల్గా. ఇది పాత ఇల్లు. ఇది చాలా ఇయర్స్, నాకు తెలిసి 12 ఇయర్స్ అవుతుంది బాబాయ్ వాళ్ళు ఆ ఇల్లు కట్టుకొని అక్కడ ఆ ఇల్లు అనమాట. అంటే బాబాయ్ మాలేసుకున్నాడు, అందుకే నేను నాన్ వెజ్ తిన్నా కాబట్టి వెళ్ళట్లేను. కానీ అక్కడ అనమాట అది ఆ ఇల్లు. అటు నుంచి వస్తుంది, ఆ రోడ్ నుంచి వస్తే మెయిన్ రోడ్డు, అటు నుంచి కూడా మెయిన్ రోడ్డు వస్తుంది. రోడ్లు నింపి పెట్టిల్లు, వ్యవసాయమే చేస్తారు అందరు కూడా.
అంటే తమ్ముళ్ళు అట్లా జాబులు చేస్తున్నారు, ఇంకొందరు చదువుకుంటున్నారు అనమాట.
నా సందు చూపించిన కదా ఆ సందు అనమాట. మళ్ళీ ఈ సందు ఇటువైపు వస్తే ఇట్లా ఇట్లా మీకు తెలుసు కదా అక్క వాళ్ళు కూడా ఇదే విలేజ్ అని చూపిస్తాను నేను. అక్క వాళ్ళది కూడా అదనమాట, అక్క వాళ్ళది సేమ్ విలేజ్ ఇక్కడే.
అగో నానమ్మ ఇందాక తాళం వేసింది అని చెప్పినా కదా, నా కోసం తాళం తీసి చూపిస్తుందట. చిన్న రూమ్ అనమాట నానమ్మది, మంచిగా అనిపిస్తుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది. మొన్న కూర అదేందో కూర వండింది, ముళ్ళ ములక్కాయల నానమ్మ, ముళ్ళ ములక్కాయలు మస్తు వండుతుంది నానమ్మ. కర్రీస్ అన్నీ కూడా అసలు మంచిగా అనిపిస్తుంది. ఇది నానమ్మ చిన్న రూమ్ అనమాట. ఉట్టి ఉట్టి చూడండి, దీన్ని ఉట్టే అంటారు కదా నానమ్మ?
ఉట్టే.
దీన్ని షిబ్ అంటారా? షిబ్బి కాదు, ఉల్లిగడ్డలు పోసుకుంటాను కానీ ఉట్టి.
ఉల్లిగడ్డలు పోసుకుంటానికి.
సంసారం ఇదనమాట. ఏం కూర నానమ్మ ఇవాళ?
శనగపప్పు కూర.
ఆహా. కాదా, బాబాయ్ దాంట్లో వండుకుంటానవా? అల్ల వండుకుంటావా? అనుకుంటా తాతమ్మ అత్త కట్టిన ఇల్లు అనుకుంటా.
తాత కట్టలే, తాతమ్మ కట్టుకున్నా.
తాతమ్మ కట్టుకుందా? ఇవన్నీ తాతమ్మ కట్టినాయి.
తాతమ్మ.
ఇది ఇంకో బాబాయ్ వాళ్ళ ఇల్లు అనమాట. రీసెంట్గా కొత్త ఇల్లు కట్టుకున్నారు. తమ్ముడు కూడా హైదరాబాద్లో ఉంటాడు అనమాట. ఇప్పుడు ఇట్లా చూస్తే మా ఇల్లు కనబడుతుంది, బాపు వాళ్ళ ఇల్లు. ఇది ఇప్పుడు ఇందాక చూపించిన కదా ఈ సందంతా ఇట్లా, అది నానమ్మోళ్ళ ఇల్లు, అదంతా కూడా ఇట్లా అంతా చూపించిన. ఇక
ఇక్కడ నేను పిన్ని దగ్గర నెయ్యి తెచ్చుకుంటున్నాను అనమాట. ఊళ్ళల్లోనే తెచ్చుకుంటా నేను ఎప్పుడు కూడా నెయ్యి, హైదరాబాద్లో తీసుకోను, అమ్మ అక్కడే తీసుకుంటుంది అనమాట. ఇప్పుడు అట్లా మెయిన్ రోడ్ నుంచి ఇటు ముందుకు వస్తే మా అక్క వాళ్ళదనమాట. ఎప్పుడో ఒకసారి వస్తే ఇంకా ఇక్కడే ఉంటాం ఎక్కువ. అక్క నేనే, అన్నదమ్ములు లేరు మాకు.
ఇది మా అక్క వాళ్ళ ఇల్లు అనమాట.
కానీ ఇప్పుడు నేను చెప్పాను కదా 9 మంది బాబాయిలని, 9 మంది బాబాయిలకు పిల్లలు ఎక్కువగా ఇప్పుడు ఆడపిల్లలేమే ఉన్నామన్నమాట. 9 మంది అక్కచెల్లెలం, మళ్ళీ తమ్ముళ్ళు అట్లా అనమాట. ఇప్పుడు అంతా ఇప్పుడు మేము ఇద్దరం అక్కచెల్లెలం అని చెప్పినా కదా, 9 మంది ఒకే తల్లి కడుపులో పుట్టినట్టు ఉంటాం అనమాట. మేము అంతా బాగుంటాం, మేము మంచిగా కలిసి ఉంటాం అనమాట. ఇప్పుడు ఒకరింట్లో కూర వండితే నేను అసలు చెప్పాలంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక ఇంట్లో మా అమ్మ కూర వండితే నేను 5-6 కూరలతో తినేదనమాట. ఆ ఇంట్లో ఈ ఇంట్లో పిన్ని వాళ్ళ ఇంట్లో అట్లా కలిసి తినేది మేము అంతా కూడా, అంత బాగుండేది. ఇక్కడ ఫొటోస్ అనమాట, మా తాతమ్మ తాత. ఇంకా ఫొటోస్ లేవన్నమాట అప్పటికి, చాలా రేర్ కదా, పాతే అసలు. ఎప్పుడంటే దాదాపు అదే చెప్తున్నాను కదా, 150 సంవత్సరాల క్రితం మనుషులు ఫొటోస్ దొరకడం గ్రేట్ కదా. ఇక్కడ మా నానమ్మ తాత అంటే ఇవన్నీ కూడా మా అమ్మ వాళ్ళ పాత ఇంట్లో ఉండేది. ఇంకా అక్కడ చెప్పాను కదా బాబాయ్ వాళ్ళకి పోయిందా ఇల్లు అని, అప్పుడు తీసేసినప్పుడు ఇంకా అక్క వాళ్ళ ఇంటికి తెచ్చుకొని ఇక్కడ ఇట్లా పెట్టుకున్నది అనమాట అక్క. మా బాప అయితే చిన్నప్పటి నుంచి వ్యవసాయమే అనమాట. ఇది అక్క వాళ్ళ ఇంట్లో చెట్లు, మల్లె చెట్టు, చాలా రకాల చెట్లు, ఇంట్రెస్ట్ అనమాట అక్కకి బాగా. మునగాకు కూడా ఉంటుంది, ఫ్రెష్ మునగాకు పప్పులో వేసుకోవచ్చు అసలు, కరివేపాకు ఇట్లా అన్ని చెట్లు ఉంటాయి. అదే చెప్తున్నాను కదా, నేను మా అమ్మోళ్ళ ఇంటికి పోతానైతే అసలు ఒక 5-6 కర్రీస్తో తింటా అనమాట, అంత మంచిగా కలిసి ఉంటాం.
ఈ వీడియో అయితే నాకు మంచి మెమరీ లాగా గుర్తుంటుంది ఎప్పటికి కూడా. వైటి ఉన్నంత వరకు ఈ వీడియో ఉంటుంది కదా, నాకు మంచి మెమరీ అనమాట.
మా Anumula families hometours ఎట్లున్నాయో చెప్పండి. దాదాపు నేను ఈ వీడియోలో 10 ఇల్లు చూపించినట్టున్నా. ఇదేమో ఇంకో బాబాయ్ వాళ్ళ ఇల్లు. ఇందాక నేను మాలేసుకున్నాడు బాబాయ్ అటు వెళ్ళలేకపోయినా అని చెప్పినా కదా, ఈ ఇల్లు అనమాట. ఇటు రోడ్డుకు వస్తుంది, ఇట్లా చూస్తే ఇటువైపు అనమాట. దాదాపు ఇక్కడ ఎవ్వరూ ఉండట్లేరు, ఎందుకంటే ఎక్కువ ఆడపిల్లలమే కాబట్టి, పెళ్ళిళ్ళు అయిపోయినాయి కాబట్టి ఇంకా డెలివరీస్ అవి అట్లా ఇట్లా ఉంటుంది కదా. అక్కడ హైదరాబాద్ టు ఇక్కడ అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉంటారు అనమాట. పిన్ని వాళ్ళైనా ఎవరైనా కూడా. ఇక్కడ తాతమ్మ తాత, మా తాతమ్మ గురించి ఇంకా చాలా చెప్పాలి, అసలు ఏం చెప్పలేదు ఈ వీడియోలో నేనైతే. ఎట్లా అంటే ఒక లేడీ డాన్ అనమాట. తన కష్టార్జితంతో 100 ఎకరాలు సంపాదించిందంట. గ్రేట్ కదా అసలు అట్లా. ఈ వీడియో సరిపోదు మా తాతమ్మ గురించి చెప్పాలంటే, అందుకే షార్ట్ కట్లో చెప్పేస్తున్నా. మా తాతమ్మ పచ్చి బాలింతయి కచ్చిర్లకు కూడా పోయిందంట, అంటే జైలుకో సంథింగ్. కచ్చిర్ అంటే నాకు తెలిసి పోలీస్ స్టేషనే అనుకుంటా. ఎందుకు అంటే ఇంక అప్పట్లో ల్యాండ్స్ గొడవలు అట్లా ఇట్లా ఉండేది కదా, దానికోసం అనమాట. అంటే ఇట్లా తలకి క్లాత్ చుట్టుకుంటారు కదా, సెకండ్ డేనే వెళ్ళిందంట, అట్లా ఫైటింగ్ చేసిందనమాట మా తాతమ్మ. ఇంకా మా గురించి మేము చెప్పుకుంటే బాగుండదు అనేసి ఇంకా అక్కడ అమ్మ చెప్పింది కదా, ఆ అమ్మ కూడా, ఆ అమ్మ మాటలు కూడా విన్నారు కదా మీరు. ఇప్పుడు మా అమ్మ వాళ్ళు నాకు 2 ఎకరాలు ఇచ్చిళ్ళు అనమాట. ఇప్పుడు ఈ ఐదు వేళ్ళు నా నోట్లోకి పోతున్నాయి అంటే మా తాతమ్మే కారణము. ఎందుకంటే అక్కడ నుంచే నాకు రైస్ వస్తాయి. చాలా వీడియోస్లో కూడా చెప్పున్నాను కదా, అమ్మ వాళ్ళే చేస్తారనమాట నాకు ఇచ్చిన 2 ఎకరాలు కూడా. నేను అనుకుంటా అనమాట తాతమ్మ పుణ్యమాని ఇట్లా కడుపు నిండా తినగలుగుతున్నాం అనేసి. ఎందుకో నాకు ఇట్లా వెనుకటి బాగా తెలుసుకోవాలని అనిపిస్తుంది అనమాట. అందుకే నాకు ఈ వీడియోలో అంతా చెప్పినో చెప్పలేదో కానీ ఇంకా చాలా ఉన్నాయి చెప్పాల్సినవి, కానీ ఇంకా నేను చెప్పలేకపోతున్నా. ఎలా ఉంది వీడియో, ఎలా అనిపించింది? కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే please subscribe. Thank you, thank you for watching. Like, share, comment.